సంగెం మండలం గవిచర్ల గ్రామంలోని కాపుల కనపర్తి రైతు సేవా సహకార సంఘం గిడ్డంగిలో యూరియా కోసం వచ్చిన రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బయోమెట్రిక్ యంత్రం పనిచేయకపోవడం, తాగునీటి కొరత మరియు విలంబంగా స- సరఫరా రైతులను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. రైతులు తమ వేలి ముద్రలు పనిచేయక ఇబ్బందులు పడుతుండగా, అధికారులు గతంలో యూరియా నిల్వలు తప్పుగా వాడటంతో నూతనంగా సిస్టమ్ ద్వారా ప్రతి రైతుకు బస్తాల హక్కు ట్రాక్ చేయాలన్న ఉద్దేశంతో బయోమెట్రిక్ విధానం అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమస్యలపై అగ్రికల్చర్ ఆఫీసర్ యాకయ్య మరియు ఏడీఏ నరసింగం, ఎస్సీఎస్ గవిచర్ల సిబ్బంది గిడ్డంగిలో పర్యవేక్షించారు. ఏడీఏ మాట్లాడుతూ రైతులకు సరియైన సమయంలో ఎరువులు అందించాలి, సిబ్బంది బాధ్యతగా వ్యవహరించాలి అంటూ ఆదేశించారు.
చెప్పమ్మా, ఏ ఊరు మీది?
కాట్రపల్లి, ఈ గవిచర్ల శివారే మాది.
ఆ, ఎన్ని గంటలకు వచ్చినావు? ఆ, ఎన్ని గంటలకు వచ్చినావు?
పొద్దున ఎనిమిది గంటలకు వచ్చినాం, కూర్చున్నాం.
ఆ,
ఇప్పుడు ఎంత అవుతుంది? రెండు అవుతుంది.
రెండు అవుతుంది. అన్నం కూడా తినలే.
అన్నం తిన్నాం ఎనిమిది గంటలకు కూర్చున్నాం.
ఆ,
ఇక గిదే ఇచ్చుడు, ఎల్లగొట్టుడు, ఇత్తనాడు.
ఆ,
ఇక కానిపర్తికి రా అన్నారు రేపు. అంటే ఇక కూర్చున్నాం, ఇత్తను ఇస్తాడు, లేకపోతే రేపు కానిపర్తి పోతాం.
ఆ,
ఏం చేయాలి సార్, ఏం చేయాలి?
ఉమ్.
ఈ రైతులకి ఏమన్నా ఉన్నదా?
అంటే ఇచ్చే కాడ ఏమన్నా ఇప్పుడు బస్తా
ఏం లేదు. మా సిటీలు వచ్చినట్టు ఇస్తారు. ఇక ఏం ఎట్లా అంటే ఆధార్ కార్డు, ఆధార్ కార్డు తంపు పెట్టుకుంటారు, ఆధార్ కార్డు జిరాక్స్ అట, భూమి కాగితం జిరాక్స్ అట, ఇవన్నీ ఇవ్వాలి.
ఉమ్. కంట్రోల్ బియ్యం ఇచ్చినట్టు ఇత్తల్లా తంబు పెట్టుకొని. ఉమ్,
అవి పట్టా పాస్బుక్ జిరాక్స్లు అవన్నీ మళ్ళా ఆగం
పట్ట గదే
ఉమ్,
ఆగం చేస్తాను.
మళ్ళా కింద మీద అయినాయి.
వచ్చినోడే వస్తాడు, పోయినోడే పోతాడు.
ఉమ్,
అబ్బాయి గౌషర్లకు రెండు మూడు సార్లు వచ్చిన వాళ్ళకి ఇచ్చిళ్ళు.
ఉమ్,
ఇక మేము కాట్రపల్లి నుంచి వచ్చినాం, మాకు ఇచ్చేటోళ్ళే లేరు.
మొన్న పొద్దుగాల ఎనిమిది ఒంటి గంట రెండు అయింది, ఒక్క బత్త కూడా దొరకలే.
ఉమ్, ఉమ్,
ఇదేనా కథ?
ఉమ్,
అటు వ్యవసాయం పని చూసుకోవాలా, ఇటు
అయ్యా ఇదేనా మా రైతుల బాధలు? మేము బతకాలా, ఉండాలా, పోవాలా?
ఇటు ఇది చూసుకోవాలా.
మేము లేకుండా మీకు భూవే లేదా? మామూలుగా గింత ఆగని చెప్తాను. పత్తి పై రేటు ఉంచలేరు.
ఉమ్,
మొక్కజొన్న అనేది మొలవనే మొలవలు అవి కలిసి ఇత్తనాలో మంచి ఇత్తనాలో రెండు రెండు సార్లు వేసినాం, రెండు రెండు సార్లు వేసినాం మొలవలే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళీ గింజలు పెడతాను, మళ్ళీ ఇంకా సిరేస్తాం, మళ్ళీ గింజలు పెడతాను. ఇక మరి ఇట్లా చేస్తాను.
ఉమ్,
మేము ఉండాలా, మేము రైతులు ఉండాలా, ఏం చేయాలి మరి? ఊరి పెట్టుకోమా, పురుగుల మందు తాగిస్తామా?
ఉమ్,
మేము చేసింది ఇస్తాం, ఫలితం అయితే లేదు. ఒక్కొక్క ఎకరానికి పది పదిహేను మంది పడతారు కూలీలు.
చేన్ల మీద కూలీలు తోలి ఇట్లా ఆడోళ్ళు
వీటికి ఆడళ్ళ మొగళ్ళు ఈ మందు బత్తాల కరువు.
ఉమ్,
ఒక మనిషికి ఎనిమిది వందలు, ఒక మనిషికి ఎనిమిది వందలు.
ఉమ్,
ఎనిమిది వందలు మగోనికి ఎనిమిది వందలు, ఆడదానికి నాలుగు వందలు ఐదు వందలు అంటారు.
ఉమ్.
మంద వేయబోతే ఐదు వందలు అంటారు, మొక్కజొన్న అది గులకలు వేయబోతే ఐదు వందలు అంటారు, మంద వేయబోతే ఐదు వందలు అంటారు. మాకు అడిగి బయటకు ధర ఉంచలేరు. మరి ఇక మేము రైతులం ఏం చేయం?
ఆ, పోయినసారి తంబు పెట్టుకొని ఇచ్చిల్లా?
సరే వేసుకొచ్చుకున్నాం. తమ్ము లేదేం లేదు, ముప్పై బత్తాలు ఒక్కసారి వేసుకొచ్చినాం.
తమ్ము లేదేం లేదు.
ఆ ముప్పై బత్తాలు ఒకసారి, ముప్పై బత్తాలు ఒకసారి.
ఆ!
మాకు ఆరు ఎకరాల చెలుకున్నదయ్యా.
హ్మ్.
ముప్పై బస్తాలు వేసుకోపోతే, ముప్పై బస్తాలు అరవై బస్తాలు వేసుకోపోతే రెండు పంటలకు అయ్యేది.
ఇప్పుడు తంబు ఉంటే మంచిదా? లేకుంటే మంచిదా? మీకు మీకెట్లా అనిపిత్తాంది?
మాకేమెరక మాకు సా
ట్రంపు ఎంత మరి పండ్లు పోతాయి. ట్రంపు లేకుంటే బత్తాలు బెస్ట్.
హ్మ్.
ట్రంపు పెట్టి అవి అందరు జనాలు ఆగని చెప్తాడు.
హ్మ్.
నీ జనాలు లాగం చేసుకుంటే గింత మంది నిలబడతారు బత్తాల కాడ.
హ్మ్.
వచ్చినానికి వచ్చినట్టు ఎర్ర లోడ్ వేసుకున్నారు.
ఏ మగ మనిషి వెయ్యి రూపాయలు, ఆరు మనిషి ఐదు వందలు. ఇప్పుడు పదిహేను వందలు పోయినట్టు నన్ను ఆరు వందల బత్తకు, ఆరు వందల బత్త,
హ్మ్. హ్మ్.
మూడు వందల బత్త
మూడు వందల బత్తకు మేము ఇప్పుడు పదిహేను వందలు ఇద్దరు మనుషులు వస్తాయి.
ఇప్పుడు తంబు లేకుంటే ఇయ్యమంటావు.
పొద్దుటిల్లు వచ్చినాం అమ్మా, ఆకలి అవుతుంది.
తంబు లేకుంటే ఇయ్యమంటారు.
అరే ఏమున్నది మాకు, ఎప్పుడు ఎప్పటి లెక్కియాలి బత్తాలు?
ఆ!
ఎప్పటి లెక్కియాలి?
ఆ!
ఈ టంపులు పెట్టి అంత టంపులు పెట్టే ఎప్పుడైతే మన పైసలు పట్టుకొని వచ్చేది. పది బత్తాలు ఐదు బత్తాలు అంటే మేము ఇట్లా బిల్ పెట్టగానే బాగా వేసుకొని పోయేది.
చేనులలో కూలీలను ఈ బత్తాల కన్నీటికి ఉన్న బత్తాలు కూడా దొరుకుతలేవే.
ఏ బ్యాంక్ వచ్చినా కాకపోతే దుకాణాలకు వచ్చినప్పుడు కొంచెం పోయి వేసుకునేది.
ఇప్పుడు దుకాణాలలో మూడు వందల యాభై.
ఏ ఊరు మీది?
కాట్రాపల్లి నిన్న నిన్న కనపర్తి పోయి పొద్దున్న పని చేయటం ఒక్క బత్త దొరకలే.
కాట్రపల్లా? ఆ!
పన్నెండు పన్నెండు గంటల పదకొండు.
మళ్ళీ పొద్దున ఇప్పుడు వచ్చినాం.
పాస్బుక్లు పెట్టినా పాస్బుక్లు పెడితే వాటిని నా పేరు నాయన కుమార్ స్వామి, అది గవిచర్ల. నేను పొద్దున చా లేకుండా ఏడు గంటలకు వచ్చిన, ఏడు గంటలకు వచ్చి పాస్బుక్లు అంటే పాస్బుక్లు పెట్టినా, ఆధార్ కార్డులు అంటే ఆధార్ కార్డులు పెట్టినా, వాటిని డిస్మిస్ చేసిండు. ఇప్పుడు మళ్ళీ ఆధార్ కార్డులు అంటారు, పాస్బుక్లు అంటారు.
హ్మ్.
మరి ఎకరానికి ఇప్పుడు పాస్బుక్కు రెండు అంటారు, మళ్ళీ ఒకటి అంటారు. ఈ ఆసాములు ఉండాలనా లేకపోతే ఇది కొట్టుమిట్టాడి సావాలనా చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మీ ఏం చేయాలి? మాకు అద్దా,
హ్మ్.
మేము రైతులు ఏం
మీరు రైతులం కాదా?
హ్మ్.
మీరు అక్కడ మూడు మూడు వందలు ఈడ మూడు వందలు కూలి మనిషి పెట్టేసినా మాకేం దిగుబడి లేదు, ఈ వచ్చు లేదు, సచ్చు లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు బస్తాలు ఏసేటోళ్ళు అమ్మాలోళ్ళు ఏమన్నా తక్కువున్నారా ఇలా లోపల?
మరి మేము ఏం చేయాలి? లోపల తక్కువ అంటే ఇద్దరే ముగ్గురే ఉన్నారు, వాళ్ళు వాళ్ళే.
హ్మ్. అంటే సరిపోతలేరంటావా?
మాకు సరిపోతలేదు.
హ్మ్.
మరి ఏం చేయాలి చెప్పు? ఈ ప్రభుత్వం ఏం ప్రభుత్వం?
హ్మ్.
ఒక ఎకరానికి ఒక బత్త అయితే సరిపోద్దా? ఓ ఎకరానికి మూడు బత్తాలు వేసేది మొక్కజొన్నకు, రెండు ఒక బత్త అయితే ఏం సరిపోతుంది?
హ్మ్. హ్మ్.
దిగుబడి ఏమవుతుంది?
హ్మ్. ఇప్పుడు యూరియా బస్తాలకు బదులు అది వేరే లిక్విడ్ బాటిల్ ఇచ్చిర్రు.
లిక్విడ్ లిక్విడ్ కలుపు దేంట్లో కలపాలి? అది మనం కొట్టాలంటే కొడతామా?
హ్మ్.
దీన్ని ఇట్లా అవసరం అనుకో చల్లినా నడుతుంది.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు అది కొట్టాలంటే ఇప్పుడు ఇది మూడు మూడు వందలు, దీనికి మూడు వందలు కావాలా, దానికి మూడు వందలు కావాలా?
హ్మ్.
పొద్దంతా మనిషి వాడు వచ్చేటానికి వాడు పన్నెండు అవుతుంది, మళ్ళీ కొట్టి వాడు నాలుగు గంటలకే వాడు పోతానంటాడు.
హ్మ్.
మేము ఏం చేయాలి
హ్మ్.
రైతులు
చెప్పండి?
ఇప్పుడు you you యూరియా మంచిదా?
మీరు రైతు ఏం చేయాలి?
ఇప్పుడు లిక్విడ్ మంచిదా?
you యూరియా మంచిది.
లిక్విడ్ పనిచేత్తలేదా మరి?
ఏమో మాకు పని చేయాలంటే మరి కూలి మనిషి కావాలి.
హ్మ్.
కూలి మనిషి కావాలి, దీనికి మూడు వందలు, దానికి దానికి వానికి ఎనిమిది వందలు.
హ్మ్.
ఎనిమిది వందలు ముందా, మూడు వందలు ముందా?
హ్మ్.
లిక్విడ్ మాకు వద్దు, మాకు యూరియా కావాలి.
హ్మ్.
మంచిగా ఇచ్చిండ్రు. ఈ ఏడు మొత్తం కొరత మాకు.
అది.
ఎక్కడ పోయినా లైన్లే, రైతులకు ఏడ పోయినా లైన్లే.
హ్మ్. హ్మ్.
మేము ఎప్పుడు వ్యవసాయం చేసుకోవాలి? ఈ ఎరువులు ఎప్పుడు కొనుక్కోవాలి?
హ్మ్.
మేము ఎప్పుడు చిలకడి పోయి ఎప్పుడు వ్యవసాయం చేయాలి?
ఏ ఊరు మీది?
మాది ఆశలపల్లె, సంగెం మండలం.
మీది ఆశ ఏం పేరు?
నా పేరు నారాయణ.
నారాయణ. అంటే ఈ బస్తాలు ఎప్పుడు ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చి?
మేము మేము పొద్దుగాల వచ్చినాం, చా తాగా చా తాగానే తాగాలి ఇంకా.
ఎన్ని గంటలకు? హ్మ్.
పొద్దుగాల వచ్చి ఇప్పుడు ఇది దాకా ఇన్నే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలి మా రైతులు? మా రైతుల కథ గిట్ల అయిపోయింది.
భార్య భర్తల్ని ఇద్దరిది తెచ్చినాం.
మీది ఏ ఊరు?
షాపురం అది.
నువ్వు ఎన్ని గంటలకు వచ్చినావు?
పొద్దుటి ఎనిమిదిన్నరకు వచ్చిన ఇక్కడికి. ఇంతవరకు కూడా భార్య భర్తలు ఇద్దరిది ఆధార్ కార్డును పాస్బుక్ రెండు తెచ్చిన. ఇప్పుడు ఏమంటారు, ఒక్కటే ఇస్తామంటారు.
ఒకటెందుకు అంటే ఎకరానికి ఎన్ని బస్తాలట?
ఎకరానికంటే ఇప్పుడు వాళ్ళ ఇద్దరిది ఇప్పుడు ఎకరానికంటే నా మీద ఒక ఎకరాన్నర ఎకరన్నర ఉన్నది, ఒక్కటే బస్సు ఇస్తాడు. పొద్దులో వచ్చి వచ్చినట్టు ఇప్పుడు మా వాళ్ళ పేరు మీద మూడు ఎకరాలు ఉన్నది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ లేరు ముచ్చట, వాళ్ళు లేనిది ఇక్కడ పని కదంటాడు. ఇప్పుడు వాళ్ళు పట్టుకొచ్చి వస్తారా?
దమ్ము పెట్టాలంటాళ్ళు.
రారు.
హైదరాబాద్ ఉన్నాడు మనిషి, ఆ నుంచి రావాలన్నా ఆ ముచ్చటారే.
హైదరాబాద్ కాదు, వేరే పనికి పోయిళ్ళు. అది ఏమొచ్చినట్టు అది అంత కూడా ఒక్క బత్త కోసం పొద్దున బట్టి ఇదివరకు దాకా ఉండు ఇక్కడ దాచుడు. సపరేక ఎందుకు సపరేక మంద వేయకుంటే అది చేయకుంటే.
ఎంతకొక్కటి ఇస్తారు బస్తా?
రెండు వందల డెబ్బై ఐదు అట యూరియా.
ఏంటిది?
యూరియా
డిఏపి?
ఏ బండి ఇక పద్నాలుగు పదిహేను వందలు కావచ్చు.
పద్నాలుగు వందలు, అది పద్నాలుగు వందల యాభై ఉన్నది.